హాయ్ అండి, welcome to Melody Talks channels. నేను ఈరోజు అయితే గ్లూకోమీటర్ గురించి అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చాను. సో ఇదైతే గ్లూకోమీటర్ మిషన్ అండి, టోటల్ మిషన్. దీనిలో మనకి మిషను, స్ట్రిప్స్, అలాగే నీడిల్స్ వస్తాయండి. నీడిల్ పెన్ అనొచ్చు దాన్ని. సో ఇవైతే స్ట్రిప్స్, దీంతో మనము టెస్ట్ చేసుకోవచ్చు. స్ట్రిప్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి స్ట్రిప్స్, ఈ బ్లాక్ది కనిపిస్తుంది కదా, ఆ బ్లాక్ది మనము మిషన్లో ఇన్సర్ట్ చేసినప్పుడు మనకి బ్లడ్ తీసుకొని శాంపుల్ దాని మీద వేస్తే మనకి రిజల్ట్ అనేది వస్తుంది. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది మిషను. మనకి ఆ బ్లాక్ది పెట్టిన వెంటనే మిషన్ అనేది మనకు ఆన్ అవుతుందండి. ఆన్ అయిన వెంటనే మనము టెస్ట్ అనేది చేసుకోవచ్చు. సో నేను ఈ వీడియోలో ఫుల్గా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి నచ్చితే. సో ఫస్ట్ అయితే నేను స్ట్రిప్ అయితే తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను, ప్రజెంట్ నాకు ఎంత షుగర్ ఉందో చెక్ చేసుకోవడానికి. సో ఇదైతే నీడిల్ అండి. దీన్ని ఓపెన్ చేస్తే ఇట్లాగా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలా నీడిల్ ఉంటుంది, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందా? అదిగోండి నీడిల్. ఆ నీడిల్ మనకి టెస్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. చూడండి ఎట్లా పెట్టేశాను. సో మనకి ఇది పైకి లాగినప్పుడు ఆ గ్రీన్ బటన్ అనేది బయటకు వస్తుందండి. ఆ గ్రీన్ బటన్ నొక్కితే మనకి ప్రెస్ చేస్తే ఏమవుతుంది, మనకి ఫింగర్లో గుచ్చుకొని మనకి బ్లడ్ అయితే వస్తుంది. సో అది నీడిల్ అయితే. సో ఫస్ట్ నేనైతే షుగర్ టెస్ట్ చేసుకోవడానికి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. నీడిల్ అనేసిన తర్వాత ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి వీడియోలో. బ్లడ్ అంటే బ్లడ్ వచ్చింది, కొంచెం వచ్చింది నాకు. సో అందుకని ప్రెస్ చేశాను. సో ప్రెస్ చేసిన తర్వాత ఆ మిషన్లోకి ఇన్సర్ట్ చేశానండి. స్ట్రిప్ ఇన్సర్ట్ చేసిన తర్వాత టెస్ట్ చేస్తున్నాను చూడండి. బ్లడ్ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, బ్లడ్ డాట్స్ కనిపించినప్పుడు మనం బ్లడ్ అనే దాన్ని ఆ స్ట్రిప్కి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత నాకైతే రిజల్ట్ వచ్చింది చూడండి, 162 ఉంది. క్లియర్గా మీకు కనిపిస్తుంది కదా. సో నాకైతే ఇప్పుడు నార్మల్గా అయితే తినకముందు చేశాను ఆఫ్టర్నూను. సో నాకు షుగర్ అయితే ఎక్కువే ఉంది. ప్రెగ్నెన్సీలో మనకి ఎలా చూస్తారు అంటే షుగర్ టెస్ట్స్ 4 రోజులకు ఒకసారి మార్నింగ్ టిఫిన్ చేయకముందు చేసిన తర్వాత, ఆఫ్టర్నూన్ తినకముందు తిన్న తర్వాత, నైట్ తినకముందు తిన్న తర్వాత అట్లాగా చేస్తారండి. మన ఛానల్లో ఇలాగ ఇన్సులిన్ గురించి కూడా వీడియో చేయమంటే చెప్పండి, వీడియో చేస్తాను. మన వీడియోస్ కానీ మీకు నచ్చితే, ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.